Nandyal జిల్లా బనగానపల్లిలో ఈ ఏడాది వినాయక నిమజ్జనం కార్యక్రమం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా ఘనంగా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు టంగుటూరి శీనయ్య, అధ్యక్షులు మల్లారెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ముందస్తుగా ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో అవసరమైన కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇచ్చారు. స్థానిక పోలీసు అధికారులు కూడా పటిష్టంగా తమ వంతు పర్యవేక్షించడం జరిగింది. కార్యక్రమంలో ముందుగా కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి సతీమణి బిసి ఇందిరారెడ్డి గారు తొలి వినాయకుడి నిమజ్జనానికి సంప్రదాయబద్ధంగా పురోహితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.